హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. తమ్నైల్ చూస్తూ ఉంటారు, ముందుగా అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఇవాళ ఎపిసోడ్లో మనకి గౌతమ్ కృష్ణాది అట్లానే అవినాష్ జర్నీస్ కూడా మనకి అయిపోయింది. ఇంకా నిఖిల్ కూడా ఆల్రెడీ అయిపోయింది, మిగతా వాళ్ళు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఎపిసోడ్లో ఇద్దరే చూపించారు. ఆల్రెడీగా మనం గౌతమ్ గురించి, నిఖిల్ గురించి, ఇద్దరు గురించి కూడా మన తరపున ఒక చిన్న ఉడతా భక్తిగా ఒక పాజిటివ్ ఎలివేషన్ వీడియోస్ చేశాము. చూడని వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే చూడండి. సో మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచి కామెంట్స్ కూడా చేస్తున్నారు. రెండింటిని కూడా ఈక్వల్గా మీరు ఎక్కడా కూడా బ్యాలెన్స్ తప్పకుండా ఇద్దరు రెండు వీడియోస్ని చాలా బాగా మీరు రిసీవ్ చేసుకున్నారు. I'm very I feel very happy. ఇవాళ ఇంకా అంటే ఎవరో ఒకళ్ళే గెలవాలండి, ఆ గెలిచే వ్యక్తి మీరు కోరుకున్న వ్యక్తి అవ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక నెక్స్ట్ ఇవాళ మళ్ళీ ఒకసారి ఎపిసోడ్ జరిగింది కాబట్టి సో ఎలా అనిపించింది మీకు గౌతమ్ జర్నీ ఎలా అనిపించింది, అవినాష్ జర్నీ ఎలా అనిపించింది? గౌతమ్ దానికి వీడియో చేసాము, మళ్ళీ మాట్లాడుకుందాము. అవినాష్ గురించి ముందు మాట్లాడుకొని, అవినాష్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చిందని చెప్పాలి. కారణం ఏంటంటే మన నవ్వుకి కారణం ఆయన. పొద్దున్నుండి ఎన్నో కష్టాలు పడి, సో ఎంతో ప్రెజర్తో, ఎన్నో టెన్షన్తో ఇంటికి వచ్చిన మనకి కూసేపు బిగ్ బాస్ చూస్తూ, ఆ చూస్తున్నంతసేపు కూడా ఆ చూసే కొద్ది గంటలో కావచ్చు, కన్ఫామ్గా అవినాష్, rohini వాళ్ళ కాంబినేషన్ ఏదైతే ఉందో కంపల్సరిగా మన ముఖం మీద చిరునవ్వులు అయితే చిందించిందనే చెప్పాలి. ఆ కొన్ని క్షణాలైనా మన బాధని మర్చిపోయేటట్లు చేసిందని చెప్పాలి. పగలబడి నవ్వుకున్న సందర్భాలు ఉన్నాయి, గుర్తు తెచ్చుకొని మనలో మనం నవ్వుకున్న సందర్భాలు ఉన్నాయి. చాలా హెల్దీగా అంటే నవ్వే కొన్ని సమ కొంత కొన్ని క్షణాలు మాత్రం ఆ ప్రపంచాన్ని అంటే మన ఒత్తిళ్ళకి దూరంగా మనల్ని మనం మర్చిపోయి హ్యాపీగా ఉంటాం అన్నమాట. ఆ మనసు తేలికైనట్టుగా ఉంటుంది, గుండె భారం వదులుతుంది, అన్ని షుగరు బీపీలు గ్రంథులు అన్ని కంట్రోల్లో ఉంటాయి అంటారు చూసారా, దానికి కారు కూడా ఈ నవ్వుల రారాజు. No doubt. So entertainer, so season ఎయిట్కి entertainer of the season eight అని చెప్పాలి, విన్నర్కి మించి అని చెప్పాలి. ఆ జర్నీ అసలు మామూలుగా లేదండి. కేవలం కమెడియన్స్ అంటే ఏదో కామెడీ పీస్ లాగా కర్రీ కర్రీలో కరివేపాకు అయితే కాదు, కంటెంట్ కంటెండర్ల వాళ్ళు ఈసారి ఆట ఆడి కూడా బ్రహ్మాండంగా ఆడారు. లక్గా అయితే టాప్ ఫైవ్లోకి వెళ్ళలేదండి, కన్ఫర్మ్ అది లక్ తోడైంది మాత్రమే. సో తన కృషి, తన పట్టుదల, అలానే తన శ్రమ అంత ఈజీ అయితే కాదనమాట. So ever green, no doubt, అందులో అన్బిలీవబుల్ అని చెప్పాలి. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నది. సో తనకి అది డిజర్వ్డ్ అనిపించింది నాకు. ఆ జర్నీ చూసిన తర్వాత అబ్బా ఇంతకు మించి ఇంకేం కావాలరా బాబు అని ఒక ఫీల్ అయ్యాడు ఆయన, తనంతట తాను కూడా. సో బిగ్ బాస్కి ఆ గ్రాటిట్యూడ్ కూడా తన అరుపుల్లో చూపించుకున్నాడు, thank you thank you అని చెప్పేసి. ఎందుకంటే ఒక మనిషి లోపల హౌస్ బయట అడుగుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటిదాకా నవ్విస్తూనే ఉన్నాడు. అది ఏ ప్రతి మాట ఒక మన నవ్వుకి కారణమయ్యింది. ప్రతి సిచ్యువేషన్ని కూడా దాని ఒక హెల్దీ అట్మాస్ఫియర్లో క్రియేట్ చేసి సో నవ్వించడమే పనిగా పెట్టుకున్నాడు, నవ్వించడమే జీవితం చేసుకున్నాడు, నవ్వించడమే తన వృత్తి అనుకున్నాడు. ప్రాణం పోయే వరకు నవ్విస్తూనే ఉన్నానన్నాడు. కంట తడి పెట్టినా సరే బాధలో గుండెల్లో ఉన్న బాధని ఆ కన్నీళ్ళ నుంచి బయటికి కారకుండా చేసి తన ముఖం మీద ఉన్న నవ్వు నవ్వుని అందరికీ చూపించి ఆ నవ్వుకి అంటే తన తన వల్ల ఇంకో పది మంది నవ్వేటట్లు చేశాడు ఈ నవ్వుల రారాజు. హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. ఇక గౌతమ్ కృష్ణ ఎలా ఉంది నిన్న ఆల్రెడీ చూసుంటారు ఇంకా. సో కన్ఫర్మ్గా సీజన్ గౌతమ్కి ముందు, గౌతమ్ తర్వాత సీజన్ ఎయిట్కి ఊపు తీసుకొచ్చాడని చెప్పాలి. సునామీలా విరుచుకుపడ్డాడని చెప్పాలి. రేసులోనే లేనున్న వాళ్ళకి రేసు గుర్రంలా పరిగెత్తి టైటిల్ ఫేవరెట్, టైటిల్కి అడ్డంగా ఉన్న టైటిల్కి అడ్డంగా నుంచొని టైటిల్ నాదే అన్న వాళ్ళకి మచ్చమట్లు పట్టిస్తూ కంగారులా పరిగెడుతూ ప్రత్యర్థుల్ని కంగారెక్కిస్తున్నాడనే చెప్పాలి. నో డౌట్ అందులో. సో పట్టు పాయింట్ నామినేషన్ నామినేషన్స్లో పాయింట్ చెబితే అవతల వాళ్ళకి మాత్రం మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. పాయింట్లో లాక్ చేశాడంటే మాత్రం గిలగిల కొట్టి టాపిక్ని డైవర్ట్ చేసి ఆ పాయింట్కి సమాధానం చెప్పలేక ఇంకెక్కడో వేరే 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 పాయింట్ వేరే వేరే యూనివర్స్లో తిరగడం సరిపోద్ది తప్ప ఆ పాయింట్కి ఆన్సర్ చెప్పడం మాత్రం ఉండదు. అక్కడ పాయింట్కి ఎంత పట్టు పడతాడో, ఆటలో పట్టు పట్టాడంటే పట్టు అంటే ఉడుం పట్టు అంటారు, ఇక నుండి ఉడుం పట్టు కాదు ఇది గౌతమ్ పట్టు అంటున్నారన్నమాట. అలానే నరాలు పొంగని, దెబ్బలు తగలని, రక్తాలు కారని, సో ఒంటిలో సత్తువ అవ్వని, సో అలుపు రాని, కింద పడిపోని, వదిలేదే లేదు. పట్టు వదిలేదే సాధించంటే పట్టు వదలని విక్రమార్కుల్లా మాత్రం తన గమ్యాన్ని చే రీచ్ అవ్వడానికి చాలా బ్రహ్మాండంగా తనను తాను మలుచుకున్న విధానం మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీ చెప్పాలి. అదే చెప్తాడు బిగ్ బాస్లో కూడా మంచి కేజీఎఫ్ ఎలివేషన్లు పడ్డాయి, ఇదే కదా ఇదే కదా నీ కదా అని, మంచి యోధుడు అని, అలానే మైండ్ గేము, మంచి మాట తీరు, ఆట తీరు, మైండ్ గేము, అలానే పట్టుదల, ఈ రెండు కలిసి ఆడామని చెప్పడం కానీ, ప్రత్యర్థులకి ప్రత్యర్థులే భయపడ్డారు అని, నీ ఆట చూసి వా అని చెప్పేసి నీ చుట్టుపక్కల హౌస్ మేట్సే కంగారు పడ్డారని, ఏమి నువ్వు ప్రో గేమర్ రా అని చెప్పి అన్నారని చెప్పేసి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నది. మొత్తానికి చాలా చోట్ల ఫన్ యాంగిల్ కూడా చూపించారు. ఇందులో హైలైట్ ఏంటంటే తనలో ఉన్న మనకి మామూలు జనరల్గా చూస్తే నామినేషన్స్లోనే ఉంటాడు గౌతమ్, ఎక్కడా ఉండడు అని, కానీ దానికి సమాధానం ఇవాళ జర్నీలో చాలా బాగుంది. తను చేసిన చాలా ఫన్ చూపించారు. అలానే తన ప్రేమ క్రష్ దాన్ని కూడా చాలా నీట్గా క్యూట్గానే కట్ చేశారనిపించింది. ఆ ఫన్ అంటే మిగతా రోహిణితో కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ టాస్కుల్లో తన పెర్ఫార్మెన్స్, కామెడీగా చేసిన పెర్ఫార్మెన్స్, తనకి వచ్చి రాని డ్యాన్స్తో తను చేసిన ప్రయత్నము, ఆ ఇక హావభావాలకు రక్తి కట్టించే నామినేషన్ పాయింట్లు, తగ్గేదే లేని ముందుకెళ్లే దూకుడుతనము, నువ్వెంత నువ్వెంత అని మీద మీదకి వచ్చినా ఒకళ్ళు అంటే one by one one by one ఒకేసారి ఎదురు దాడి దిగినా ఆ అంటే అరుపులతో అదిరించాలని, బెదిరింపులతో బెదరగొట్టాలని, ముందు ముందుకొచ్చి వెనక్కి నెట్టాలని చేసినా అదరలేదు, బెదరలేదు, ఒక్క ఇంచు కూడా వెనకడుగు వెయ్యలేదు. కళ్ళల్లో కళ్ళు పెట్టి ఫేస్కి ఫేస్కి ధీటుగానే పెట్టి మనం భయపడే రకం కాదు, తగ్గేదేలే. So Ashwatthama three point zero back అని నిజంగానే తను తాను సృష్టి తను చేసుకున్న విధానం మాత్రం హైలైట్. అలానే సీజన్ ఫ్లాట్గా వెళ్ళిపోతుంది. బిగ్ బాస్ సీజన్ అనగానే ఏదో ఒకవైపే టర్న్ తీసుకుంటుందేమో, అలాంటి సప్పగా వెళ్తుంది అనుకున్న టైంకి సో నిజంగానే బిగ్ బాస్ ఇద్దరు వ్యక్తుల మధ్య ఆ టగ్ ఆఫ్ వార్ రావటం, అది గౌతమ్కి నిఖిల్కి పడతాం, నిజంగా బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఊపిరి పీల్చుకుందని చెప్పాలి. ఈ ఇద్దరి పుణ్యమా అంటూ ఈరోజు సీజన్ ఎయిట్ సక్సెస్ రూట్లోకి దారి సక్సెస్కి దగ్గరగా ఉందని చెప్పాలి. ఏమవుతుందా అని ఆల్మోస్ట్ అయిపోయింది దీని పని అని. సో అంటే అక్కడ నామినేషన్లో ఎలా అయితే వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారో అలానే ఇక్కడ బీబీ టీం కూడా ఈసారి సీజను చేజారిపోతుంది, సీజను ఆల్మోస్ట్ అడుగంటికి వెళ్ళిపోతుంది, మన చేతుల్లో నుంచి జారిపోతుంది, దీనికి ఎట్లా బూస్టప్ ఇవ్వాలి, దీనికి ఎట్లా మళ్ళీ ఊపిరినివ్వాలి అనుకున్న తరుణంలోనే నిజంగా గౌతము ఆట కన్ఫర్మ్గా దీనికి ఊపిరిచ్చింది, ఆటను మలుపు తిప్పింది, అలానే జనాలకి దగ్గర చేసింది, ఆటలోని ఫైర్ని తీసుకొచ్చింది. నిఖిల్ గౌతములు ఇద్దరు కలిసి సీజన్ ఎయిట్ని మాత్రం పైకి లేపారని చెప్పాలి, సక్సెస్కి దగ్గరగా తీసుకెళ్లారని చెప్పాలి. ఈరోజు నువ్వా నేనా అని నరాలు తెగే ఉత్కంఠతో ప్రతి క్షణం అడుగులు మారుతూ ఉన్నాయన్నమాట. ఒక క్షణం అది గౌతమ్ అడుగు అయితే ఇంకో ఇంకో క్షణంలో అది నిఖిల్ అడుగు అవుతుంది. సో క్షణ క్షణంలో అడుగులు మారుతూ ఉన్నాయి. చివరికి లాస్ట్ అడుగు నిఖిల్ది పడుతుందా గౌతమ్ది పడుతుందా అన్నది మాత్రం సో ఆడియన్స్ చేతిలోనే ఉంది. దానికోసం ఇంకొక రోజే ఉంది, సమయం లేదు మిత్రమా. No more dialogues, no more no more discussions, no more debates, no more any topic, just keep on voting అంతే. చిట్ట చివరి దాకా ఏమైనా కావచ్చు. ఇలాంటి టర్న్ తీసుకురావడంలో గౌతమ్ పాత్ర కీలక పాత్ర. ఇక నిఖిల్ గురించి రేపు మన ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. అలాగే నిఖిల్ వీడియో చేశాము, అది చూడండి వాళ్ళు చూడండి. రేపు ఎపిసోడ్ అయిన తర్వాత కన్ఫర్మ్గా నిఖిల్ గురించి మరికొన్ని మంచి మాటలు, మీ ఫ్యాన్స్ని బూస్టప్ చేసే మాటలు కన్ఫర్మ్గా ఉంటాయి. సో అది ఆల్రెడీ మీకు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో తనలో ఉన్న పాజిటివ్స్ని చెప్పడానికి ప్రయత్నం చేశాను అన్నమాట. ఎందుకంటే అందరూ హౌస్ మేట్స్లా ప్రయాణ లోపల అడుగు పెడితే నిఖిల్ మాత్రం టైటిల్ ఫేవరెట్గా అడుగు పెట్టాడని చెప్పాలి. స్పెషల్ అట్రాక్షన్ నిఖిల్ అని చెప్పాలి. సో ముందుగానే వెళ్ళి టైటిల్కి అడ్డంగా నుంచుని ఇది నాదే అని చెప్పేసి నా నిట్టనిలుగా నుంచున్న అడుగుల బుల్లెట్ అనే చెప్పాలి. సో తన ఆటలో దూకుడుతనం అంటే ఎవరైనా సరే ఆ టాస్క్లు దిగి అతను దిగితే మాత్రం ఇక చుట్టూ ఉన్న వాళ్ళు అవాక్ కావాల్సిందే, సలాం కొట్టాల్సిందే, ఆ విజయం కూడా తనకి తలదించాల్సిందే. తన వైపు ఉంటే చాలు పాయింట్లు వస్తాయి, తన వైపు ఉంటే చాలు ఓటింగ్ ఉంటుంది, తన వైపు ఉంటే చాలు టాప్ ఫైవ్లో ఉంటాం, తనకు తోడు తన పక్కన నిలబడితే చాలు మనకి కంటెంట్ వస్తుంది, తన పక్క తన మనకి భరోసా ఇస్తే చాలు ఎనర్జీ ఇస్తుంది. ఇలా అన్ని క్రమాల్లో కూడా నిఖిల్ ఉన్నాడు. ఇంకొద్దిగా మాట్లాడుకుందాం రేపటి గురించి. ఇంకా అట్లానే మళ్ళీ ఇంకొకసారి అవినాష్. సో అవినాష్ నాకు నాకు అంటే పర్సనల్గా వాళ్ళిద్దరూ బ్రహ్మాండంగా ఆడతారు, వాళ్ళ సీజన్కి బ్రహ్మాండంగా కంటెంట్ ఇచ్చారు అంతా పక్కన పెడితే నాకు పర్సనల్గా అవినాష్ ఏబీ మాత్రం చాలా బాగా నచ్చిందని చెప్పాలి. Because is a good entertainer అండి మనం. ఎందుకంటే అరిచిన అల్లర్లు అంటే అరిచిన నామినేషన్లో బాగా పెద్ద పెద్ద డైలాగులు చెప్పిన, వీరోచితంగా టాస్కుల్లో పోరాడిన, లేకపోతే కంటెంట్ ఇచ్చే స్ట్రాటజీలు వేసిన అవన్నీ బాగుంటాయి, అవన్నీ కంపల్సరీ సీజన్కి కావాలి. కానీ అల్టిమేట్గా మనకి ఆహ్లాదకరంగా కొన్ని క్షణాలైనా మన బాధలను మర్చిపోయి మనల్ని మనము మనలో మన మీద ఉన్న భారాన్ని పక్కన పెట్టి ప్రశాంతంగా, ప్రైస్లెస్ అంటారన్నమాట. అది విలువ వెలకట్టలేనిది, విలువైనది, ఏం చేసినా రానిది, ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా మనకు దొరకనిది, ఎక్కడా కూడా దొరకనిది. ఆ కూసే కొన్ని క్షణాలు మనల్ని నమ్మించింది మాత్రం ఆ నవ్వుల రారాజు అనే చెప్పాలి. దానికి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. టాప్ ఫైవ్కి డిజర్వ్డ్ అనే చెప్పాలి. లక్గా అయితే మాత్రం తను ఇక్కడికి రాలేదు, అది లక్ ఫ్యాక్టర్ అయితే కాదు, కన్ఫర్మ్గా అది తనకి రాసి పెట్టి ఉన్నది. తన కోసం తను పడ్డ కష్టానికి మాత్రం ఇది ఒక చిన్న గిఫ్ట్ లాంటిదే. సో అందుకే అన్నాను, సో ఇది విన్నర్కి మించి, గెలుపుకు మించి ఉంది ఆ జర్నీ, సినిమాకి మించి ఉన్నది అది, జీవితానికి మించి ఉన్నది అది. సో అది అది తన పొందిన ఆనందం అనేది నిజంగా ఆ ఎనర్జీ లెవెల్స్, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి ఎన్ని కోట్లు పెట్టినా రావు అనే చెప్పాలి, నో డౌట్. అది ఎన్ని మోటివేషనల్ క్లాసులు విన్నా కూడా రాదు, ఎన్ని ఇన్స్పిరేషనల్ కోట్స్ చదివినా కూడా రాదు, ఆ ఎంతమంది మనల్ని పొగిడినా కూడా రాదు, అది ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కూడా రాదు. అది వే ఆఫ్ లివింగ్ అంతే. ఆ బిగ్ బాస్ జర్నీలో తను చేసిన అల్లరి, అలానే పడ్డ కష్టం, గెలవాలనే తపన, తను తాను ప్రూవ్ చేసుకోవడానికి తను చేస్తున్న కృషి, ఇవన్నీ కూడా ఒక ట్రూ ఇన్స్పిరేషన్ స్టోరీ. అది అవతల వాడికి మనకెంత ఉపయోగపడుతుందో తెలియదు, కానీ తనకి మాత్రం చాలా బూస్టింగ్ అది. ఆ వచ్చిన ఎనర్జీతో కొన్ని సంవత్సరాల పాటు తిరుగు లేకుండా, వెనక్కి తిరగకుండా తన భవిష్యత్తుని సువర్ణాక్షరాలతో మాత్రం రాసుకోగలుగుతాడు అవినాష్ అన్నమాట. So very good. ఇంకా ఓటింగ్లో ఎవరున్నారు ఏంటున్నారు అన్నది చాలా క్లియర్ కట్ అండి, వాళ్ళిద్దరి మీద నడుస్తుంది. తర్వాత నబీలు ప్రేరణ గట్టి కొట్టుకుంటున్నారు, ఎవరో ఒకరు ఉండొచ్చు. కన్ఫర్మ్గా ప్రేరణ డామినేషన్ చేస్తుందని చెప్పాలి ఓటింగ్లో. ఎందుకంటే ప్రేరణకి ఉన్న ఫ్యాన్స్, వాళ్ళు నేను ఫ్యాన్స్ అనేమో ఆర్మీ అనొచ్చు కూడా, చాలా గట్టిగా నిలబడ్డారు ఆ అమ్మాయి వెనకాల మాత్రం. అమ్మాయి కూడా డిజర్వ్డే. సో మూడో ప్లేస్కి చాలా గట్టి పోటీ ఉన్నది నబీలా ప్రేరణ. అవినాష్ చాలా అంటే అవినాష్ని ముందుకు తీసుకువెళ్ళాలి అన్న ఆలోచన ఆడియన్స్కి రావట్లేదా, వస్తుందా, ఎంతవరకు ఉన్నదని మనం చెప్పలేను. కానీ ఈరోజు జర్నీ అయిన తర్వాత ఓటింగ్లో మార్పులు జరిగే అవకాశం ఉంటుంది. కొద్ది కొద్ది జర్నీలు అయిన తర్వాత మనలో కొంత మార్పు వస్తుంది అనమాట. అక్కడ నుంచి కొద్దిగా మనం కూడా షిఫ్ట్ అవుతూ ఉంటాం, అటు ఇటు కొంత షేర్ చేస్తూ ఉంటాం. కాబట్టి top four, top three, top two, top three, top four, top five ఎలా ఉంటుందో తెలియదు. ఇంకా డబ్బులు డబ్బుల విషయం అన్నది మరి ఎవరికి ఇస్తారు, అది ఇస్తారా లేదా, దాన్ని ఎలా ట్విస్ట్ చేస్తారు అన్నది కూడా మనం చూడాలి. ఇక వన్ అండ్ టూ స్థానాలు మాత్రం నిజంగా నరాలు తెగే టెన్షనే. ఏ అన్అఫీషియల్లో కూడా ఎక్కడా కూడా వీళ్ళే గెలుస్తారు అన్నది అయితే లేదు. అఫీషియల్ ఓటింగ్ ఎవరికి బయటికి తెలిసే ప్రసక్తే లేదు. అది చిట్ట చివర దాకా వీళ్ళు గెలిచారని మనకి లీక్ ఇన్ఫర్మేషన్ రావడం తప్ప ఓటింగ్లో ముందుగానే తెలిసింది అనే ఉన్న వీళ్ళు ముందున్నారంట అనేది మాత్రం అవాస్తవం. అది బీబీ టీము పర్సనల్గా తీసుకున్నా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు. కానీ కన్ఫర్మ్గా ఈసారి ఓటింగ్ పర్సంటేజ్ మాత్రం పెరిగిందని చెప్పాలి బ్రహ్మాండంగా. వీళ్ళిద్దరూ ఆ చివరి దాకా వారు వన్ సైడ్ అవ్వకపోవటము, మంచి టగ్ ఆఫ్ వారు పడటము, ఆడియన్స్ కూడా బలంగా ఉండటము. అంటే ఎప్పుడో ప్రతిసారి ఏమైపోతుందంటే ఎవరో ఒకళ్ళు చదువుని పోతారు, ఆ అయిపోయింది రే వాళ్ళే గెలుస్తారులే అని ఒక సిచ్యువేషన్ ఉండేది. ఇక్కడ ఈ సీజన్కి ఒక స్పెషల్ అట్రాక్షన్ అయింది అది. సో ఆ మూమెంట్ రాలా ఇంకా. అంటే గౌతమే గెలుస్తాడు అని చెప్పలేకపోతున్నాము, నిఖిల్ అయిపోయి నిఖిలే గెలుస్తాడని చెప్పలేకపోతున్నాము. ఇద్దరు టగ్ ఆఫ్ వార్గా ఉన్నారు. అసలు చాలా తక్కువ మైన్యూట్ రేంజ్లోనే ఉన్నారు. ఒకవేళ ఓడిపోయినా కూడా చాలా వెంట్రుక వాసులోనే గెల ఓటమి, అది ఓటమే కాదు నా దృష్టిలో అయితే, అది కూడా గెలుపుతోనే సమానం అనమాట. సో నా దృష్టిలో ఇద్దరు సమానులే, కానీ కన్ఫర్మ్గా ఆ టైటిల్ పట్టుకునే అర్హత మాత్రం ఒక్కరికే ఉంది. ఆ అర్హత జనాలు ఎవరికి ఇస్తున్నారు, ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్న ఆ విజేత ఎవరో తెలియాలంటే మాత్రం సో పిక్చర్ అభి బాకీ హై భయ్యా, సండే దాకా మనం వెయిట్ చేయాల్సిందే. సో మీ ఒపీనియన్ కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.